హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు డెబ్భై ఒకటవ భాగం. ఒకరోజు తన దర్శనం కోసం వచ్చిన చంద్రాపీడునికి సుఖనాసుడు ఈ విధంగా రాజనీతిని బోధించాడు. నాయనా చంద్రపీడ, సమస్త శాస్త్రాలు తెలిసిన నీకు నేను చెప్పవలసిన అవసరం లేదు. స్వభావరీత్యా వచ్చిన యవ్వనము సూర్యకాంతి వల్ల గాని, రత్నకాంతుల వల్ల గాని, దీపపు కాంతుల వల్ల గాని పోదు. ధనమదము కూడా దారుణమైనది. ఐశ్వర్యమదం కూడా పోయేది కాదు. శౌర్యము, యవ్వనము, సౌందర్యము అన్నీ కలిసి ఉన్న ఈ సమయంలోనే ఏమని చెప్పగలము? యవ్వన ప్రారంభంలో ఎన్ని శాస్త్రాలు చదివినప్పటికీ బుద్ధి కలుషితం కాక మానదు. తరచుగా మునుల దృష్టి అనురాగంతో ఉంటుంది. నీ వంటి వారే ఈ ఉపదేశానికి అర్హులు. జనులకు గురూపదేశము ప్రక్షాళన జలం వంటిది. రాజులకు విశేషంగా చెప్పవలసిన పని లేదు. రాజు మాటను అనుసరించి ప్రజలు ముందుకు నడుస్తారు. ధనమదం ఉన్నవారు గురూపదేశమును చెవిన పెట్టరు. రాజ్యలక్ష్మి సరస్వతీ పుత్రుడైన విద్యావంతుణ్ణి చూడనీయదు. గుణవంతుణ్ణి కూడా అపవిత్రుడిగా చూస్తూ పరిహాసం చేస్తుంది. వినయ విధేయతల్ని కూడా పట్టించుకోదు. రాజ్యమదం వల్ల కలిగే నష్టాలని ఎన్నని చెప్పగలము? ధనమదం కలవారు దగ్గర బంధువులను కూడా నమ్మరు. గుడ్డివారిలా కావలసిన వారిని చూడలేరు. జూదం ఆడటం వినోదం అని, వేట ఒక ఆట అని, సురాపానం విలాసం అని దోషాలని సైతం గుణాలను భ్రమింపజేస్తుంది. మోసం చేసే వారి మాటలు బాగా రుచిస్తాయి. ఈ కారణాల వల్ల రాజుల దగ్గర సిరి ఎక్కువ కాలం ఉండలేదు. నాయనా, నువ్వు ఇలాంటి వాటికి దూరంగా ఉండు. మోసం చేసేవారిని దరి చేరనీయకు. వారి మాటలు నమ్మకు. ఎప్పుడూ మంచివారితో మసులుతూ ఉండు. సాధువులను సత్కరించు. సేవకులకు చనువియ్యకు. లోభాన్ని దరిచేరనీయకు. పండితులను ధీరులను గౌరవించు. అన్నీ తెలిసిన నీకు ఇంతగా చెప్పవలసిన పనిలేదు. రాజ్యభారాన్ని వహించు. ప్రజలను దయతో పరిపాలించు అని రాజనీతి అంతా ఉపదేశించాడు. చంద్రాపీడుడు సుఖనాసుని మాటలను శ్రద్ధగా విని అతని అనుమతి తీసుకుని తన భవనానికి వెళ్ళిపోయాడు. తరువాత తారాపీడుడు ఒక మంచి ముహూర్తం చూసి నాలుగు సముద్రాల నీటిని తెప్పించి బ్రాహ్మణుల ఆశీర్వాదాలతో చంద్రాపీడునికి పట్టాభిషేకం చేయించాడు. ప్రజలందరూ ఎంతో సంతోషించారు. చంద్రాపీడుడు సింహాసనం ఎక్కిన కొద్ది కాలానికే తండ్రి అనుమతి తీసుకుని సుఖనాసుని మాటన ప్రకారం చతురంగ బలాల్ని వెంటబెట్టుకుని వైశంపాయనుణ్ణి తోడు తీసుకుని పత్రలేఖతో సహా దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు.
పూర్వ, దక్షిణ, పశ్చిమోత్తర దేశాలను తిరిగి శరణాగతులను రక్షిస్తూ, దుర్మార్గులను శిక్షిస్తూ, బాధితులను ఓదారుస్తూ, రాజపుత్రులకు అభిషేకం చేస్తూ, రత్నాలను స్వీకరిస్తూ, పన్నులను వసూలు చేస్తూ, బ్రాహ్మణులను పూజిస్తూ, మునులకు ఆశ్రమాలు కట్టిస్తూ, భూమండలాన్నంతా తిరిగి విజయస్తంభాలు నాటిస్తూ రాజధానికి వస్తూ మార్గమధ్యమంలో గల కైలాసానికి సమీపాన గల హేమజటులు అను కిరాతకుల నివాస స్థానమైన పూర్వ సముద్రానికి కొద్ది దూరంలో ఉన్న సువర్ణపురాన్ని జయించాడు. ఎన్ని రోజులు తనతో వచ్చి అలసిపోయిన తన బలగానికి విశ్రాంతి కోసం కొన్నాళ్ళు అక్కడే ఉన్నాడు. కిన్నెర మిథునం కథ. ఒకరోజు ఆ రాకుమారుడు ప్రాతకాలాన్నే లేచి ఇంద్రాయుధం అనే తన గుర్రాన్ని ఎక్కి విహారం కోసం ఒక్కడే అరణ్యంలో తిరుగుతూ ఉండగా ఒకచోట పర్వత శిఖరం నుంచి దిగుతున్న కిన్నెర జంటను చూశాడు. వాటిని పట్టుకోవాలని ఆ కిన్నెర జంట దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడూ చూడని మనిషిని చూసేసరికి ఆ కిన్నెర జంట భయపడి కాలికొద్దీ పరిగెత్తడం మొదలుపెట్టాయి. చంద్రాపీడుడు గుర్రాన్ని వేగంగా పరిగెత్తిస్తూ తన పరివారాన్ని వదిలి ఆ కిన్నెర జంట వెనుక చాలా దూరం వెళ్ళిపోయాడు. ఆ కిన్నెర జంట దొరికినట్లే దొరికి దొరకకుండా అతడు చూస్తూ ఉండగానే అక్కడున్న పర్వత శిఖరం ఎక్కాయి. ఇంత దూరం తానొక్కడే వచ్చి ఎంతో శ్రమపడి చెమటలు పట్టగా గుర్రాన్ని నిలిపి తనలో తాను నవ్వుకుంటూ మనసులో ఇలా అనుకున్నాడు. అన్నన్నా, చిన్నపిల్లాడిలాగా నేను ఈ కిన్నెర జంట వెనక ఇంత దూరం శ్రమపడి వచ్చాను. ఇవి దొరికితే మాత్రం నాకేమిటి వీటి వల్ల లాభం? అనవసరంగా నాకు వీటిపై ఆసక్తి ఎందుకు? వీటి వెనుక ఎంత దూరం వచ్చానో కూడా తెలియదు. నా గుర్రము నిమిషంలో చాలా దూరం పోగలదు. ఈ అడవిలో దారి చెప్పడానికి ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. ఇది దేవభూమిలా ఉంది. ఇక్కడ నరసంచారం ఉండదు. ఈ దారికి దక్షిణంగా పోయి చూస్తాను అనుకుని గుర్రాన్ని దక్షిణ దిశగా మరలించాడు. అలా వెళ్ళగా, అయ్యో, ఇప్పుడు మధ్యాహ్న కాలమైంది. గుర్రం బాగా అలసిపోయింది. దీనికి కొంచెం మేత ఇచ్చి నీరు త్రాగించి నేను కూడా కొంత అలసట తీర్చుకున్న తర్వాత వెళతాను అనుకున్నాడు. నీటి కోసం వెతుకుతూ ఉండగా ఒకవైపు నుంచి కొన్ని పక్షుల గుంపు రావటం గమనించి ఆ వైపుగా వెళ్ళి చూశాడు. అక్కడ ఒక సరస్సు కనిపించింది. దానిని చూడటంతోనే మార్గాయాసం అంతా మర్చిపోయాడు. అది మనోహరమైన పరిసరాలను కలిగి ఉన్నది. దానిని చూసి చంద్రాపీడుడు మనస్సులోనే, ఆహా, ఆ కిన్నెర జంటను అనుసరించటం వలన ఈ సుందరమైన సరస్సును చూడగలిగాను. ఈ సరస్సు సకల ఇంద్రియాలని ఆహ్లాదపరుస్తున్నది. అందుకే కాబోలు వాసుదేవుడు జలాశయమును విడవకుండా ఉన్నాడు అని అనుకున్నాడు.
తరువాత తన గుర్రానికి నీటిని త్రాగించి అక్కడ ఉన్న గడ్డిని స్వయంగా తెచ్చి దానికి పెట్టి తాను కూడా కొంచెం నీరు త్రాగి సరస్సులోని తామరాకుల్ని తెచ్చి వాటిపైన తన ఉత్తరీయాన్ని పరిచి కూర్చున్నాడు. కొంతసేపటి తర్వాత ఇంద్రాయుధము చెవులు నిక్కబెట్టుకుని వినటం గమనించి ఆ వైపు చూడగా ఎక్కడి నుంచో వీణానాదం వినిపించింది. సంచారం లేని ఈ ప్రాంతంలో వీణాగానం వినిపించడానికి కారణం ఏమిటి అనుకుంటూ ఆ గానం వచ్చే వైపుగా వెళ్ళాడు. కాని ఎంత దూరం వెళ్ళినా ఏమీ కనిపించలేదు. సరికదా వీణాగానం మాత్రం వినిపిస్తూనే ఉంది. దాంతో చంద్రాపీడుడు గుర్రాన్ని ఎక్కి ఆ దిశగా మరికొంత దూరం వెళ్ళాడు. అలా వెళ్ళగా ఒకచోట స్ఫటిక శిలలతో నిర్మించబడిన మండపం కనిపించింది. దానిలో అర్చించబడుతున్న స్ఫటిక శివలింగాన్ని చూశాడు. ఆ మహాలింగానికి దక్షిణ భాగాన బ్రహ్మాసనం వేసుకుని తెల్లని దేహకాంతితో దంతంతో చేసిన వీణను పట్టుకుని మూర్తీభవించిన గంధర్వదేవతేమో అన్నట్లుగా తంత్రీనాదంతో కంఠస్వరాన్ని మేళవించి పాడుతున్న ఆమెను చూసి చంద్రాపీడుడు ఆశ్చర్యంతో, ఆహా, మనుషులకు ఇంతటి సౌందర్యం ఉండదు, ఈమెవరో దైవాంశ సంభూతురాలై ఉంటుంది, లేకపోతే ఇంత చిన్న వయసులోనే ఇలాంటి వ్రతం ఎందుకు చేస్తుంది, అసలు ఆమె పేరు ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటూ అక్కడే ఒక స్తంభం పక్కగా కూర్చున్నాడు. కొంతసేపటికి ఆమె గానాన్ని ఆపి వీణను పక్కన పెట్టి ఆ మహాశివలింగానికి ప్రదక్షిణ చేస్తూ ఒక మూలగా కూర్చున్న రాకుమారిని చూసి అతనితో ఇలా అన్నది, అతిథికి స్వాగతం. మీరు ఇక్కడికి ఏ పని మీద వచ్చారు? అతిథి సత్కారం అందుకోవటానికి నాతో రండి. ఇది విని చంద్రాపీడుడు భక్తితో లేచి ఆమెకు నమస్కరించి, భగవతి, నీ ఆజ్ఞను పాటిస్తాను, నన్ను నీ శిష్యునిగా భావించు అని ఆమెను అనుసరిస్తూ మనసులో, ఈమె నన్ను చూసి అంతర్ధానం కాలేదు, దివ్యరూపం కలిగిన ఈమెకు నాపై ఎలా దాక్షిణ్యం కలిగిందో కదా, సమయం చూసి ఈమె వృత్తాంతం అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు. పగలైనప్పటికీ దట్టమైన చెట్ల వల్ల ఆ ప్రాంతమంతా చీకటిగా ఉంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గుహ కనిపించింది. గుహ ముఖద్వారాన గల ఆసనం పైన చంద్రాపీడుణ్ణి కూర్చుండబెట్టి అతిథి మర్యాదలు చేసింది. తర్వాత ఆమె కూడా వేరే ఆసనం పైన కూర్చుని అతను ఈ ప్రాంతానికి రావటానికి గల కారణం అడిగి తెలుసుకుంది.
అతని వృత్తాంతాన్ని విని ఆమె సంతోషించి భిక్షాపాత్రను తీసుకుని వెళ్ళింది. చెట్లు స్వయంగా ఆ పాత్రలోకి పళ్లను రాల్చాయి. వాటిని తీసుకొచ్చి చంద్రాపీడుణ్ణి తినమని చెప్పింది. ఈ చిత్రాన్ని చూసి చంద్రాపీడుడు, ఆహా, తపస్సు ఎంత గొప్పది! అచేతనమైన వృక్షాలు కూడా ఈమె దయకోరుతూ స్వయంగా పళ్లను రాల్చాయి. ఇంతకన్నా అదృష్టము ఆశ్చర్యం ఏమున్నాయి అనుకుంటూ స్నానాధికాలు పూర్తి చేసుకుని ఆమె ఇచ్చిన ఫలాలు తిన్నాడు. తర్వాత ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, నీకు బాధ అనిపించకపోతే నేను అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పు. నిన్ను చూసిన దగ్గర నుంచి నాకు నీ విషయాలు తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంది. కోమలమైన ఈ వయసులో ఇంత కఠినమైన వ్రతం ఎందుకు చేస్తున్నావు? నీ వయసెంత? నీ రాకకు కారణం ఏమిటి? ఈ తపస్సు ఎందుకు? సురలోక సౌఖ్యాలను వదిలి నిర్జనమైన ఈ ప్రాంతంలో ఒంటరిగా ఎందుకున్నావు? నీ వృత్తాంతాన్నంతా చెప్పి నా సందేహాలను తీర్చు అన్నాడు. అతని మాటలు విని ఆమె హృదయంలో ఏదో ధ్యానిస్తూ కొంతసేపు ఉన్న తర్వాత వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది. ఆమెను చూసి చంద్రాపీడుడు బాధపడి, బలమైన కారణం లేకపోతే ఈమె ఇంతగా బాధపడదు అనుకుంటూ సరస్సుకు వెళ్ళి దోసిలితో నీరు తెచ్చి ఆమెను ముఖం కడుక్కోమన్నాడు. ఆమె ఆ నీటితో కళ్లను తుడుచుకుని చంద్రాపీడునితో ఇలా అన్నది, రాజపుత్ర, మందభాగ్యురాలునైనా నా వృత్తాంతంతో నీకేమి లాభం ఉంది? అయినా అడిగావు కనుక చెబుతున్నాను అంటూ ఇలా చెప్పసాగింది. మహాశ్వేత కథ. దక్షుని ప్రసిద్ధి గురించి నీకు తెలిసే ఉంటుంది. అతనికి మణి, అరిష్ట అని ఇద్దరు కుమార్తెలు జన్మించారు. వారిలో మణికి చిత్రరథుడు అనే కుమారుడు జన్మించాడు. అతడు సమస్త గంధర్వులకు నాయకుడై ఇంద్రునితో స్నేహం చేసి ఈశ్వర ప్రసాదమగు ఈ ప్రాంతంలో చైత్రరథము అను ఉద్యానవనాన్ని, అచ్చోదము అనే సరస్సుని నిర్మించాడు. అరిష్ట కొడుకు హంసుడు అనేవాడు. అతడు ద్వితీయ గంధర్వులకు రాజై గౌరీ అనే కన్యను పెళ్లి చేసుకున్నాడు. ఆ దంపతులకు నేను కుమార్తెగా జన్మించాను. నా తండ్రి సంతోషించి జాతకర్మల తర్వాత నాకు మహాశ్వేత అనే పేరు పెట్టాడు. కాలక్రమంలో నాలో యవ్వనం ప్రవేశించింది. ఒకసారి వసంతకాలంలో నా తల్లితో కలిసి స్నానం కోసం ఈ సరోవరానికి వచ్చి శిలాతలములపై వ్రాయబడిన శంభుమూర్తులకు నమస్కరించి ఎన్నో రకాలైన పుష్పాలు గల ఉద్యానవనాన్ని చూసి ఉత్సాహంతో ఇక్కడ కొంతసేపు స్నేహితురాళ్లతో కలిసి తిరిగాను.
ఆ సమయంలో ఎక్కడి నుంచో ఒక పుష్పం యొక్క సువాసన నన్ను బాగా ఆకర్షించింది. ఆ సువాసన ఎక్కడి నుంచి వచ్చిందా అని నలువైపులా చూశాను. అప్పుడు ఒకవైపు నుంచి మనోహరాకారంతో చేతిలో దండ కమండలాలు, నుదుటిపై విభూతి రేఖలు ధరించిన మునికుమారుడు ఒకరు తోటి మునికుమారులతో స్నానార్థమై వెళుతూ నా కంటపడ్డాడు. అతని చెవిలో గల కృత్తికా నక్షత్రాన్ని పోలి ఉన్న పుష్పం ఒకటి ఉండి అమృత బిందువులు స్రవించగా ఆ వాసన ఇలా పరిమళించింది. సువాసనకు కారణము ఈ పుష్పమేనని భావించి ఆ మునికుమారుణ్ణి చూసి నా మనసులో ఇలా అనుకున్నాను. అయ్యారే, చతుర్ముఖుని వస్తు నిర్మాణ కౌశలం ఎంత చిత్రమైనది! మొదట అద్భుత రూపంలో మన్మధుని సృష్టించి వానికన్నా ఎక్కువ రూపము గలవాణ్ణి సృష్టించే సామర్థ్యం ఉందో లేదోనని ముని మాయచేత రెండవ మన్మధుడిగా ఇతన్ని పుట్టించాడు కాబోలు అనుకుంటున్న నన్ను కుసుమశరుడు పరవశం చేశాడు. అతని రూపం చూసి మోహపడిన నేను అతని హృదయంలో నాకు చోటివ్వమని కోరాలనుకున్నాను. అంతలోనే కులస్త్రీకి రాకూడని ఆలోచన వచ్చినందుకు బాధపడ్డాను. అయినా అతన్ని చూడకుండా ఉండలేకపోయాను. అప్పటి నా అవస్థ ఇలా ఉందని చెప్పలేను. పూర్వం ఎన్నడూ ఇలా జరగలేదు. చాలాసేపటి తర్వాత నేను ఇలా అనుకున్నాను, అయ్యయ్యో, మహానుభావుడైన ఈ ముని కుమారుడిపై నాకు అనురాగం ఎందుకు కలగాలి? స్త్రీ హృదయము ఎంత మూఢమైనదో కదా. మన్మథ విలాసం ఎక్కడా, తపో మహిమ ఎక్కడా? నన్ను చూసి ఇతను ఏమనుకుంటాడో? ఇది నా దోషం కాదు, అతని రూపలావణ్యం అలాంటిది. ఇతడు నన్ను చేరేలోపే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అనుకున్నాను. కానీ వెళ్ళలేకపోయాను. ఆయనకి నమస్కరించాలనే ఉద్దేశంతో అతని దగ్గరికి వెళ్ళి ముఖాన్ని చూస్తూ పాదాలకు నమస్కరించాను. అదే సమయంలో ఆ మునికుమారుడికి కూడా నాపై అలాంటి అనురాగమే కలిగిందనటానికి గుర్తుగా నా దగ్గరకు వస్తున్న హృదయానికి దారి చూపుతున్నట్లు నిట్టూర్పులు వచ్చాయి. వ్రతభంగానికి భయపడినట్లుగా జపమాల జారిపడింది. అప్పుడు నేను ఇతని సహచరుడైన రెండవ మునికుమారుని దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ఆర్య, ఈ మునికుమారుని పేరేమిటి? ఈయన ఎవరి కుమారుడు? ఈయన చెవిలో ధరించిన పుష్పం పేరేమిటి? దీని పరిమళం చూసిన దగ్గర్నుంచి దీని గురించి తెలుసుకోవాలని ఉంది. ఇంతకు ముందెప్పుడు నేను ఇలాంటి పుష్పాన్ని చూడలేదు అని పలకగా ఆ మునికుమారుడు నవ్వి నాతో ఇలారా అన్నాడు. బాలా, నీ ప్రశ్నలతో ప్రయోజనమేమున్నది? అడిగావు కాబట్టి చెబుతాను, విను అన్నాడు.
దేవలోకంలో శ్వేతకేతుడు అనే మహాముని ఉండేవాడు. అతని ఆకారము అత్యంత సుందరమైనది. ఆ మహాముని ఒకరోజు దేవతార్చన కోసము పువ్వులు కోయటానికి మందాకిని నది వద్దకు వెళ్ళాడు. ఆ నదిలో పద్మాలు కోస్తున్న ఆ మునిని చూసి లక్ష్మీదేవి మనస్సు చలించింది. కేవలము చూసినంత మాత్రానే ఆమె కూర్చున్న పద్మమునందు కుమారుడు జన్మించాడు. ఆ శిశువుని లక్ష్మీదేవి శ్వేతకేతనుడికి ఇచ్చేసింది. ఆ బాలుడికి పుండరీకుడు అని నామకరణం చేసి సమస్త విద్యలు నేర్పించాడు. ఆ శ్వేతకేతుని కుమారుడే ఇతను. ఈ పువ్వును గురించి కూడా అడిగావు కదా. ఈ పుష్పము పారిజాత తరువుకు పుట్టినది. ఒకరోజు నేను పుండరీకుడు ఈశ్వరుణ్ణి ఆరాధించడానికి కైలాసానికి నందనవనం మీదుగా వెళుతున్నాము. అప్పుడు ఆ నందనలక్ష్మి ఈ పారిజాత పుష్పాన్ని తీసుకుని వచ్చి, ఆర్య, త్రిభువన దర్శనమైన ఈ రూపానికి ఈ పువ్వు తగినది, దీనిని నీ చెవిలో ధరించు అని చెప్పింది. కాని పుండరీకుడు ఆ మాటలను పట్టించుకోకుండా ముందుకు నడవసాగాడు. అప్పుడు ఆ దేవి మమ్మల్ని వదలకుండా మా వెంట రాసాగింది. అది చూసి నేను, మిత్రమా, దీనిలో దోషమేముంది, దీనిని తీసుకోవటం మంచిది అని చెప్పి బలవంతంగా ఆ పుష్పాన్ని ఇతని చెవిలో పెట్టాను అని చెప్పాడు. తర్వాత పుండరీకుడు మందహాసంతో నన్ను చూసి, అమ్మాయి, నీకీ ప్రశ్నలతో పనేమిటి? కావాలంటే ఈ పుష్పాన్ని నువ్వు తీసుకో అంటూ ఆ పువ్వును నా చెవిలో పెట్టాడు. అప్పుడు అతని చేతిలోని జపమాల జారి క్రింద పడిపోయింది. నేను దానిని తీసుకొని నా మెడలో వేసుకున్నాను. ఇంతలో ఒక పరిచారిక వచ్చి, రాజపుత్రి, మీ తల్లి స్నానం చేయటం పూర్తయింది, ఇంటికి వెళ్లే సమయమైంది, నువ్వు కూడా వచ్చి స్నానం కానిస్తే ఇంటికి వెళదాము అని చెప్పింది. ఆ మాట విని ఇష్టం లేకపోయినా ప్రయత్నంతో దృష్టి మరల్చుకుని స్నానం చేయటానికి వెళ్ళాను. తర్వాత రెండవ మునికుమారుడు పుండరీకుణ్ణి చూసి, మిత్రమా, నీకు ఇంద్రియ చాపల్యం పనికిరాదు. జపమాల జారిపడిపోయిన విషయం కూడా నువ్వు గమనించలేదు. వివేకంతో నీ బుద్ధిని మరల్చుకో అంటూ హితోపదేశం చేశాడు. దాంతో పుండరీకుడు కోపం తెచ్చుకుని నా దగ్గరికి వచ్చి, నా జపమాల నాకీయకుండా ఎక్కడికి పోతావు? అది ఇచ్చి కదలమని ఆదేశించాడు. అది విని నేను నా మెడలోని ముత్యాలహారాన్ని తీసి జపమాల అని చెప్పి అతడికిచ్చి వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చినది మొదలు నా మనసు పరిపరి విధాలుగా అతని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది.
ఒంటరిగా కూర్చొని మదనపడసాగాను. ఇంతలో చిలికత్తె తరళిక వచ్చి, రాజపుత్ర, స్నానం చేసిన తర్వాత నువ్వు ఇంటికి త్వరగా వచ్చేసావు కదా, అప్పుడొక విశేషం జరిగింది. నీకీ పుష్పాన్ని ఇచ్చిన మునికుమారుడు నా దగ్గరికి వచ్చి నీ గురించి విశేషాలు అడిగాడు. దానికి నేను నీ పేరు మహాశ్వేత అని, హంసుని కూతురువని చెప్పాను. దాంతో ఆ మునికుమారుడు నాకు నమస్కరించి, కనకగాత్రి, నీవీ ఉత్తరం తీసుకుని వెళ్ళి ఆ రాజపుత్రికకు ఏకాంతంగా ఉన్న సమయంలో ఇవ్వమన్నాడు అంటూ అతను ఇచ్చిన ఉత్తరం ఇచ్చింది. దానిలో చక్కటి పద్యం రాసి ఉంది. అది చదివి నేను ఎంతో సంతోషించాను. అతి కష్టం మీద ఆ రోజును గడపగలిగాను. మర్నాడు ఒక పరిచారిక వచ్చి, ఆ మునికుమారులలో ఒకరు ద్వారం దగ్గర నీ దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు అని చెప్పగా వెంటనే ఆయన్ని తీసుకుని రమ్మని చెప్పాను. ఆ పరిచారిక వెళ్ళి రెండవ మునికుమారుడైన కపింజలుణ్ణి తీసుకుని వచ్చింది. అతను చూడటానికి చాలా విచారంగా కనిపించాడు. నేను ఆయనకు నమస్కరించి అతిథి మర్యాదలు చేసి అతని విచారానికి కారణం అడిగాను. దాంతో అతని విషయం చెప్పదలుచుకుని, రాజపుత్రి, నీవు ఇంటికి వచ్చేశాక నా మిత్రుడు ఎంతో విచారపడ్డాడు. కన్నీళ్లు ధారగా వస్తుండగా వేడి నిట్టూర్పులతో ఉన్న పుండరీకుణ్ణి చూశాను. ఇదంతా యవ్వన మహిమ కదా అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి, పుండరీక, ఎందుకు ఇలా ఉన్నావని అడగ్గా దానికి పుండరీకుడు నా చెయ్యి పట్టుకుని, కపింజల, నీకు తెలియంది కాదు, నేను నా మనస్సును ఆమె నుంచి మరల్చుకోలేకపోతున్నాను. ఏం చేస్తే ఈ బాధ పోతుందో చెప్పు అంటూ ప్రాధేయపడ్డాడు. నేనంతగా చెప్పినా నా మిత్రుడు నా మాట వినటం లేదు. ఏమైపోతాడోనని భయంగా ఉంది. ఎలాగైనా నా మిత్రుణ్ణి రక్షించు అంటూ జరిగిందంతా నాతో చెప్పాడు. నేనతని మాటలు విని పుండరీకునికి నాపై ప్రేమ ఉన్నందుకు ఆనందపడి ఇతనికి ఏమి చెప్పి పంపించాలా అనుకుంటూ ఉండగా ఇంతలో ఒక పరిచారిక వచ్చి, నిన్ను చూడటానికి మీ అమ్మగారు వస్తున్నారు అని చెప్పింది. అది విని కపింజలుడు భయంతో లేచి, రాజకుమారి, సూర్యాస్తమయమవుతున్నది, నేనిక పోయి వస్తాను, ఏదో ఒకటి చేసి నా మిత్రుణ్ణి రక్షించు అంటూ నా సమాధానాన్ని కూడా వినకుండానే వెళ్ళిపోయాడు. తర్వాత నా తల్లి వచ్చి కొంతసేపు ఉండి వెళ్ళిపోయింది. ఆమె నాతో ఏం మాట్లాడిందో కూడా నాకు తెలియదు. ఇంతలో సాయంకాలం కావటంతో ఏం చెయ్యాలో తోచక తరళికతో ఇలా అన్నాను. తరళిక, కపింజలుడు చెప్పిన మాటలు విన్నావు కదా, ఏం చేయాలో నాకు పాలుపోవటం లేదు. నా తండ్రి అనుమతి లేకుండా నేను అతని దగ్గరికి వెళ్ళలేను. నేను లేకపోతే అతను మరణిస్తాడు. నా వల్ల మునికుమారునికి తపోభంగం కలిగింది. ఇది మహాపాపం కాదా అంటూ బాధపడ్డాను.
దానికి తరళిక, దేవి, నీవిక ఆలోచించి లాభం లేదు. ధర్మం గురించి ఆలోచిస్తే పుండరీకుడు దక్కడు. వెంటనే అతను ఉన్న చోటికి వెళదాం అంటూ నన్ను తొందరపెట్టింది. మేము వెంటనే బయలుదేరాము. ఆ సమయంలో నా కుడి కన్ను అదరటంతో ఏదో ప్రమాదం జరిగి ఉంటుందని శంకిస్తూనే వడివడిగా అతి ప్రయత్నం మీద అచ్చోద సరస్సు దగ్గరికి వచ్చాము. ఆ సమయంలో సరోవరానికి పశ్చిమం వైపు నుంచి ఎవరో పురుషుని రోదన ధ్వని వినిపించింది. ఆ శబ్దం వస్తున్న వైపుగా వెళ్ళాము. అక్కడ, హా పుండరీకా, హా ప్రాణమిత్రమా, మన్మధుడు నీకెలాంటి ఉపద్రవాన్ని తెచ్చిపెట్టాడు? ఇదంతా మహాశ్వేత వలనే కదా. అయ్యో మిత్రమా, నన్ను చూడవేమి? నాతో మాట్లాడవేమి? నన్ను విడిచిపోవటం నీకు న్యాయమా అంటూ కపింజలుడు విలపిస్తున్నట్లు వినిపించింది. నేను తరళిక వేగంగా అక్కడికి వెళ్ళి చూడగా పుండరీకుడు విగత జీవి అయి పడి ఉన్నాడు. అది చూసి నేను, హా నాథ, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? ఒక్కసారి మాట్లాడు అంటూ రోదించసాగాను. అంతేకాకుండా నా ప్రాణేశ్వరుడు లేని జీవితం ఎందుకని ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. ఆ సమయంలో ఒక మహానుభావుడు అక్కడికి వచ్చి, మహాశ్వేత, నువ్విప్పుడు ఆత్మహత్య చేసుకోవద్దు, నీకు అతనితో సమాగమం కలదు అంటూ తండ్రిలా నన్ను ఓదార్చి పుండరీకుని దేహాన్ని ఎత్తుకొని ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఇదంతా నాకు అర్థం కాకపోవడంతో కపింజలుణ్ణి అడిగాను. అతడు నాకేమీ సమాధానం చెప్పకుండానే తన మిత్రుణ్ణి ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో తెలుసుకోవాలని వెళ్ళి అతను కూడా నక్షత్ర మండలంలో ప్రవేశించి అంతర్ధానమైపోయాడు. అప్పుడు నేను తరళీకను చూసి, ఓసి, ఇప్పుడు నాకేమీ తెలియటం లేదు, నీకేమైనా తెలిస్తే చెప్పమనగా దానికి తరళిక, దేవి, ఆ దివ్యపురుషుడు వచ్చి నిన్ను ఓదార్చడం వింతగా ఉంది. అయినా అతను చెప్పిన మాటలపై నమ్మకం ఉంచి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం మంచిది. కపింజలుడు వచ్చి ఏ విషయం చెప్పేదాకా తొందరపడకు అంటూ నన్ను ఓదార్చింది. అప్పటి నుంచి నేను కపింజలుని రాక కోసం ఎదురుచూస్తూ పుండరీకుని ప్రీతిగా అతని దండ కమండలాలని జపమాలను ధరించి సంసారం నిస్సారమైందని, శోకం తప్పదని దైవాన్ని నిందిస్తూ తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా బంధుమిత్రులను వదిలి బ్రహ్మచర్యం పాటిస్తూ ఈశ్వరుణ్ణి ఆరాధిస్తున్నాను. నా వృత్తాంతాన్ని విని నా తండ్రి బంధుజన సమేతంగా వచ్చి ఇంటికి రమ్మని ఎంతో బ్రతిమిలాడాడు. ఒక్కదాన్నే కూతుర్ని కావటంతో నా కోసం చాలా కాలం ఎదురుచూసి ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి శివుణ్ణి పూజిస్తూ తరళికతో సహా ఈ గుహ దగ్గరే ఉండిపోయాను అంటూ మహాశ్వేత తన వృత్తాంతాన్ని చంద్రాపీడునికి వివరించింది.
చంద్రాపీడుడు ఆమె కథ విని కృతజ్ఞతా విశేషాలతో మెల్లగా ఆమెతో ఇలా అన్నాడు. భగవతి, పుండరీకుని కోసం సమస్త సుఖాలు వదులుకున్నావు, తల్లిదండ్రులను వదులుకున్నావు, కఠినమైన నియమాల్ని పాటిస్తూ శరీరాన్ని శుష్కింపజేసుకుంటున్నావు. ఆత్మీయులు చనిపోయినప్పుడు మనం కూడా వారితో పాటే చనిపోవాలనుకోవడం సబబు కాదు. దీనివల్ల ఏ విధమైన ప్రయోజనం లేదు. పోయిన వారు తిరిగి రారు కదా. రతీదేవి వృత్తాంతాన్ని చూడు. ప్రియుడు శివుని మూడో కంటికి బలైనప్పటికీ తాను కూడా చనిపోకుండా వేరొక విధంగా అతన్ని పొందింది. అంతేకాకుండా దివ్య పురుషుని మాటలను బట్టి పుండరీకునితో సమాగమం ఉందని చెప్పాడు కదా. పుండరీకుడు తప్పకుండా వస్తాడు అంటూ మృదువైన మాటలతో ఆమెను ఓదార్చి సరస్సుకు వెళ్ళి నీటిని తెచ్చి ఆమెను ముఖం కడుక్కోమన్నాడు. అంతలో మహాశ్వేత కథ విని శోకిస్తున్న వాడల్లే సూర్యుడు కూడా అస్తమించాడు. ఈ విధంగా మణిసిద్ధుడు కథను వివరించి, గోపా, ఇప్పుడు సమయం మించిపోయింది. తర్వాత కథ చాలా పెద్దది కాబట్టి దానిని ముందరి మజిలీలో చెప్తాను. ఇప్పుడు వెళ్ళి కట్టెలు తెచ్చి వంట చేసుకుని భుజిద్దాము అని పలికి వాడిని సమాధానపరిచాడు. తర్వాత గోపాలుడు ఆ యతీశ్వరుని వెంట కావడి మోస్తూ నడుస్తూ మధ్య మధ్యలో, అయ్యా, ఆ మహాశ్వేతను పుండరీకుడు కలుసుకున్నాడా? తర్వాత చంద్రాపీడుడు ఏం చేశాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఏం జరిగింది అని అడుగుతూ ఉండగా ఆ యతి చేతి సైగల చేత వారిస్తూ ఎట్టకేలకు తర్వాత మజిలీ చేరిన తర్వాత ఈ విధంగా కథ చెప్పడం ప్రారంభించాడు. కాశీ మజిలీ కథలు డెబ్బై ఒకటవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.